ఇప్పుడు పక్కకి పోతున్నాయి చర్చ నుంచి.
హ్మ్.
అది అసలు సీన్.
హ్మ్. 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 ఒక రకంగా ఇదొక ఆర్థిక కుంభకోణంగా చూస్తే ఈడీ ఇంకా ఎందుకు రంగంలోకి దిగలేదు అనేది కూడా ఆయన చేసిన వేసిన ప్రశ్న. దాన్ని ఎలా చూడాలి?
ఒకటండి, డిప యాజ్ పర్ నామ్స్ అయితే రిజర్వ్ బ్యాంక్ కోడ్లే దీనికి కాంపిటెంట్ అథారిటీ. ఎందుకంటే రిజర్వ్ బ్యాంక్ గైడ్లైన్స్ ప్రకారం మీరు ఒక చిట్ ఫండ్ నడిపినా, ఒక రిజర్వ్ బ్యాంక్ నడిపి ఇదే దాన్ని ఏమంటారు, ఒక ఫైనాన్స్ కంపెనీ నడిపినా ఎంత డబ్బులు ఎటుకు మళ్ళించవచ్చో రూల్స్ ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అంత పాటిస్తున్నారా లేదా? వాస్తవంగా ఫై చిట్స్ అయితే కనుక మీరు వంద రూపాయలు తీసుకుంటే ఎనభై రూపాయలు ఒక దీంట్లో పెట్టేయాలి, ఒక అకౌంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏ చిట్టుకి ఆ చిట్టుకి ఒక అకౌంట్ ఓపెన్ చేయాలి, అందులోనే ఉండాలి ఆ డబ్బులు, వేరే వాటికి మళ్ళించకూడదు.
హ్మ్. వేరే దానికి వాడకూడదు. హ్మ్.
కానీ ఇప్పుడు వీళ్ళు ఏం తేల్చారు, మొన్న jagan ప్రభుత్వం వచ్చాక మార్గదర్శికి వస్తున్నటువంటి డబ్బుల్ని, చిట్ ఫండ్స్కి వస్తున్న డబ్బులు కూడా వేరే వేరే వాటికి వ్యాపారాల్లో పెట్టుబడులు పెడుతున్నారు వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
మరి అది రూల్ ప్రకారం కరెక్టా కాదా? అదే పని ఇంకొక సంస్థలు చేస్తే ఒప్పుకుంటామా మనం?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే పలుకుబడి ఉందంటే ధనం మూలం ఇదం జగత్ అంటారు. కాబట్టి పలుకుబడి కారణంగా, వ్యవస్థలో మనకున్న పట్టుబడి పట్టు కారణంగా ఆ యాక్షన్ ఉండట్లేదు.
అవును. హ్మ్. హ్మ్.
అదే ఇంకొకటి కనుక మామూలుడైతే ఈడీలు ఉంటాయి, సిబిఐలు ఉంటాయి, చాలా పెద్ద తతంగం ఎదుర్కొంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వ్యవస్థ వ్యవస్థ ఇష్టారాజ్యంగా నడుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
మిగతా వాళ్ళందరికీ ఒక నిబంధన, వీళ్ళకి ఒక నిబంధన నడుస్తుంది. చట్టం ముందు అందరూ సమానులేని కాకుండా కొందరు మరింత ఎక్కువ సమానులు అన్నటువంటి సిస్టమ్ నడుస్తుంది ఇక్కడ.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలు కొట్టుకుంటే ఓకే, వాళ్ళు ఒకరి మీద ఒకరు ప్రతీకార రాజకీయాలు తీర్చుకున్నా చేసుకున్నా ఓకే. కానీ మధ్యలో ఆ, మీడియా సంస్థలు టార్గెట్ అవుతున్నాయి అనిపిస్తుందా ఇలాంటివి చూసినప్పుడు?